సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు senior political analyst Chandu Srinivas గారు ఉన్నారు. సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Hello sir. Sir, Janasena TDP రెండు కూడా పొత్తుతో కలిసి వెళ్తున్నటువంటి నేపథ్యంలో జనసేనకి ఎన్ని స్థానాలు ఇచ్చే అవకాశం ఉంది? ఏ స్థానాల నుంచి Janasena పోటీ చేస్తే గెలిచే అవకాశం ఎంతవరకు ఉంది? మీ అనాలిసిస్ ఏంటి?
డెఫినెట్గా అండి, అది తప్పకుండా ఉభయ గోదావరి జిల్లాలో 34 స్థానాలు ఉన్నాయండి. తర్వాత ఉత్తరాంధ్రలో 35, రాయలసీమలో 52, కోస్తాలో 54, మొత్తం 175 నియోజకవర్గాలు అన్న ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కంటే మించి పెద్ద నియోజకవర్గం. 294లో విడిపోయి 119 అయినాయి, 175 ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయి. స్ట్రాంగ్ బేస్ జనసేనకు ఎక్కడుంది, ఎక్కువ స్థానాలు వాళ్ళకి అడగటానికి ఇవ్వటానికి అవకాశం స్కోప్ ఉన్నది నేను చెప్తానండి. జిల్లా వైజ్ చెప్తాను నేను డెఫినెట్గా. శ్రీకాకుళం వచ్చేతలకి 5 స్థానాల్లో Janasena ఎడ్జ్ ఉంది, బలం ఉంది, క్షేత్రస్థాయిలో సర్వే చేయించుకున్నారు. శ్రీకాకుళం, ఇచ్చాపురం, ఎచ్చెర్ల, ఆముదాల వలస, పాలకొండ. శ్రీకాకుళం, ఇచ్చాపురం, ఎచ్చెర్ల, ఆముదాల వలస, పాలకొండ, ఈ 5 నియోజకవర్గాల్లో Janasena బలమైన అభ్యర్థులు ఉన్నారు. క్షేత్రస్థాయిలో డెఫినెట్గా పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉన్నది. తర్వాత విజయనగరం వచ్చేసరికి నెల్లిమర్ల, పార్వతీపురం, ఈ 2 స్థానాలు అక్కడ పట్టుంది. మిగతా టీడీపీ స్థానాలు పోటీ చేసే అవకాశం ఉంది. విశాఖపట్నం వచ్చేసరికి 7 స్థానాలు ఎక్కువ, ఎందుకంటే ఉత్తరాంధ్ర ఉద్దానం కావచ్చు, ఏ సమస్య ఉన్నా గాజువాకలో ఆయన ఓడిపోయినా కానీ నిత్యం విశాఖపట్నం ప్రజల గురించి, భవన నిర్మాణ కార్మికుల గురించి, ఎక్కడ బోటు తగలపడిపోతే సొంత డబ్బులు 2.5 కోట్లు ఇచ్చాడండి పోయి. ఎవరు ఏ నాయకుడు ఇస్తున్నాడండి సొంత డబ్బులు? విశాఖ సౌత్ విశాఖపట్నం పోటీ చేస్తున్నారు ఈసారి. పాయకరావుపేట, గాజువాక, భీమలి, అనకాపల్లి, పెందుర్తి, ఇవన్నీ పక్కాగా గెలిచే సీట్లు. ఉత్తరాంధ్రలో బలంగా Janasena పుంజుకుంది. తర్వాత వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లా, తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా కీలకం. ఉభయ గోదావరి జిల్లాలో మొత్తం 34 ఉంటే 34లో ఒక్క స్థానం కూడా జగన్ గెలిపించకూడదని గట్టిగా కూర్చున్నారు. మరి ఇది ఎప్పుడు వర్కౌట్ అయిందంటే టీడీపీ Janasena పర్ఫెక్ట్గా కలిస్తే కనుక ఇక్కడ ఎక్కువ స్థానాలు అడిగే అవకాశం ఉంది రాష్ట్రంలో అన్నిటి మీద. తూర్పుగోదావరి జిల్లా వచ్చేసరికంటే పీఠాపురం, జగ్గంపేట, రామచంద్రపురం, కాకినాడ, రాజమండ్రి రూరల్, అమలాపురం, రాజోలు, రాజానగరం. దీంట్లో రాజోలు ఆల్రెడీ Janasena సీటే. మిగతా 8 స్థానాలు కూడా మొత్తం కలిపి 8 స్థానాలు అడుగుతున్నారు. 8 స్థానాలు తూర్పుగోదావరిలో. తర్వాత పశ్చిమ గోదావరిలో వచ్చేసరికి తాడేపల్లిగూడెం, భీమవరం, నర్సాపురం, కైకలూరు, కొవ్వూరు, ఆచంట, తర్వాత తణుకు, ఏలూరు 9 స్థానాలు. అంటే ఉభయ గోదావరి జిల్లాలో 9 + 8 17 స్థానాలు Janasena పోటీ చేసి పక్కగా 17లో
అంటే గోదావరి జిల్లాలోనే ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటుందని
డెఫినెట్గా ఉంటుందండి. మనం వారాహియాత్ర చూసారు కదా, ముఖ్యమంత్రి గారు కూడా ఆ జనం ఎప్పుడు రాలా. సామాజిక వర్గం ఆయన అనుకున్నది, మిగతా కులాలు అక్కడ శెట్టి బలిజలు, వెలములు, ఆ సోదరులంతా బీసీ సామాజిక వర్గం ఏకమై కులాలు కలిపే సిద్ధాంతం అక్కడ వర్కౌట్ అయింది. కాబట్టి 9 + 8 17 స్థానాలు ఉభయ గోదావరి జిల్లాలో పోటీ చేసి ఒక్క స్థానం అటు ఇటు కానీ మొత్తం సీట్లు Janasena గెలిచే అవకాశం ఉన్నది. ఇకపోతే కృష్ణా జిల్లాకి ఎక్కువ అవకాశం లేదు, ఎక్కువగా టీడీపీకి అక్కడ స్ట్రాంగ్ ఉంది. పెడన, అవనిగడ్డ, విజయవాడ వెస్ట్ ఈ 3 స్థానాలు Janasena పోటీ చేస్తారు. తర్వాత గుంటూరు వచ్చేతలకి తెనాలి, గుంటూరు వెస్ట్, బాపట్ల ఈ 3 స్థానాలు పోటీ చేయబోతున్నారు అనమాట. ఇకపోతే అండి నెల్లూరు ఒక స్థానం కూడా లేదు, ఎందుకంటే ఒక స్థానం నెల్లూరు పెట్టుకున్నారు, అది కూడా నారాయణ గారు రిక్వెస్ట్ మేరకు Janasena టీడీపీ పొత్తులో నారాయణ గారు అక్కడ పోటీ చేయబోతున్నారు కాబట్టి ఆ ఒక్క స్థానం కూడా అక్కడ హోప్ లేదు. మిగతా స్థానాలన్నీ టీడీపీ పోటీ చేయబోతున్నారు. ప్రకాశం వచ్చేసరికి దర్శి, గిద్దలూరు, ఒంగోలు, చీరాల. ఇకపోతే తలకి చిత్తూరు, తిరుపతి, కాళహస్తి, మదనపల్లి, చిత్తూరు ఈ 4 స్థానాలు బలిజల ఓటు స్ట్రాంగ్ బ్యాంక్ ఉంది, బీసీ ఉంది సమాజం. ఒకప్పుడు తిరుపతి Chiranjeevi గారు గెలిచారు. ఇక్కడ తిరుపతి రేపు 2 స్థానాలు ఆయన పోటీ చేసే పోలీసు స్థానాల్లో పీఠాపురం, భీమవరం, తిరుపతి ఈ 3 స్థానాల్లో 2 స్థానాల నుంచి ఆయన పోటీ చేసే అవకాశం ఉంది Pawan Kalyan గారు. ఇకపోతే కడప, రాజంపేట, రైల్వే కోడూరు బలమైన నియోజకవర్గాలు ఈ 2 నియోజకవర్గాల్లో అడుగుతున్నారు. కర్నూలు వచ్చేతలకు ఆళ్లగడ్డ, నంద్యాల, పాణ్యం. తర్వాత అనంతపురం, పుట్టపర్తి, అనంతపురం, కదిరి. మొత్తం 53 స్థానాలు వెరీ స్ట్రాంగ్. 53 స్థానాలు ఇస్తే కనుక దాంట్లో డెఫినెట్గా 45 నుంచి 50 స్థానాలు గెలిచే అవకాశం ఉంది. అది chandrababu నాయుడు గారు చూసుకుంటే, ఆయన కూడా ఎంక్వైరీ చేసుకుంటే మిగతా 100 స్థానాల్లో బీజేపీకి 10-15 సీట్లు ఇస్తే మిగతా 90 స్థానాల్లో ఈయన పోటీ చేయొచ్చు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ వెళ్తే కనుక డెఫినెట్గా వీళ్ళ పొత్తులు ఒక మంచి మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది.
అంటే ఆల్మోస్ట్ సగానికి సగం స్థానాలు
ఇవ్వాలి కదండి స్నేహధర్మం ప్రకారం. ఇక ఇది ఎమ్మెల్యేలు నేను చెప్పింది. ఇక ఎంపీలు వచ్చేతలకి 25 స్థానాలు ఉంటే దాంట్లో రాజమండ్రి, కాకినాడ, నరసాపురం, అమలాపురం, రాజంపేట, తిరుపతి, గుంటూరు, విశాఖపట్నం ఈ 8 స్థానాలు అడుగుతున్నారు. 8 స్థానాలు ఒక స్థానం అటో ఇటుగా 8 స్థానాలు పోటీ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు బీజేపీ కలవక ముందు ఇది, ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య బీజేపీ వస్తే ఎంపీ స్థానాలు కొన్ని, ఎమ్మెల్యే సీట్లు ఇవ్వటానికి.
అంటే 15% ఓటు బ్యాంకు ఉన్న వాళ్ళకి అన్ని స్థానాలు ఇచ్చే అవకాశం ఎంతవరకు ఉందని అనేది.
దీంట్లో అతి ఒకప్పుడు ఎంత అన్నారు,
15%, 6% నుంచి 15% పెరిగిందని హరిరామ జోగయ్య గారు అన్నారు కదా.
ఇప్పుడు 22%. ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాలో ముఖ్యంగా 35% పెరిగింది. టోటల్గా ఓవరాల్గా చేసుకుంటే 22% ఓటు బ్యాంక్ పెరిగింది. 22 అక్కడ ఉండదు కదా. అదే సమయంలో టీడీపీ గత ఎలక్షన్స్లో వచ్చింది 39.5, 40 అనుకోండి, ఒక 2 పెరిగింది అనుకోండి టీడీపీ. 42 + 22 ఎంత? అప్పుడు ఎంతకి కన్ఫర్మ్ అయిపోయింది మిగతాది
ఆల్మోస్ట్.
34 స్థానాలుతో అధికార పక్షం అధికారాన్ని కోల్పోయే అవకాశం ఉన్నది. వీళ్ళిద్దరు స్ట్రాంగ్ బేస్ ఉంటే క్లియర్గా అర్థమైంది కదండి. 42% టీడీపీ అనుకోండి, 22 అనుకోండి, 46, 66, 66 అన్నప్పుడు 34 సీట్లు మాత్రమే, 34% మాత్రమే అవకాశం ఉంది. అప్పుడు ఏంటండి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోతారు కదా. వీళ్ళిద్దరు కరెక్ట్గా ఉంటే డెఫినెట్గా అధికారం వస్తుంది. బీజేపీ కూడా రేపు కలుస్తుంది, అతి త్వరలో అది కూడా జరుగుతుంది.
అంటే బీజేపీ కలయిక పైన అంత స్పష్టత అయితే ఇప్పటికేం ఇవ్వలేదు కదా.
ఇంకో వారం రోజులు అది కూడా స్పష్టత వస్తుందండి. దీంట్లో నేను చెప్పిన దాంట్లో గుంటూరు అతి బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, మీ ఛానల్ ముఖ్యంగా చెప్తున్నా, బాలశౌరి గారు అత్యంత సన్నిహితుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి గుంటూరు ఎంపీగా Janasena తరపున పోటీ చేయబోతున్నాడు. ఈరోజు రేపు న్యూస్లో వస్తుంది. ఆయన అత్యంత సన్నిహితుడు. ఎప్పుడు బ్రేకింగ్ ఇచ్చాను, మీ Suman TV సాక్షిగా చెప్తున్నా.
మీరు మాకు ముందే బ్రేకింగ్ ఇచ్చేసారా?
ఆయన బాలశౌరి గారు ఒకప్పుడు సన్నిహితంగా ఉండే వ్యక్తి, ఇప్పుడు జగన్ గారితో పొసగట్లేదు. కాబట్టి ఇప్పుడు Janasena టీడీపీ తరపున ఆయన గుంటూరు నుంచి పోటీ చేయబోతున్నాడు. అక్కడ అదే వైసీపీ నుంచి అంబటి రాయుడు క్రికెటర్, ప్రముఖ క్రికెటర్ పోటీ చేయబోతున్నాడు. అలా ఉంది రాజకీయాలు. రాజకీయాలు ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు. కాబట్టి అంత ఈజీ కాదు. 175 అని చెప్పి కాన్ఫిడెంట్తో ఉన్నంత మాత్రాన అధికార పక్షం దాదాపు 60-70 స్థానాలు మార్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వీళ్ళది ఒకటే అండి, ఫైనల్గా ఏంటంటే ఇరు పార్టీలు ఇద్దరిని గౌరవించుకోవాలా. Janasena నాయకుల్ని టీడీపీ గౌరవించాలా, టీడీపీ నాయకులు Janasena గౌరవించాలా, పెద్దలు జోగి గారు లాంటి చెప్పిన సలహాలు స్వీకరించాలా, క్షేత్రస్థాయిలో ఏముందో తెలుసుకోవాలా. తెలుసుకున్నప్పుడే ఈ పొత్తులు, ఈ కలయిక సఫలీకృతం అవుతుంది.
Right, thank you so much sir, ఈ అంశంపై మీ పూర్తి విశ్లేషణ అందించినందుకు thank you.
Thank you అండి.